రాష్ట్ర ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టును వీలైనంత త్వరగా పూర్తి చేయాలని మాజీ సీఎం నల్లారి kiran kumar reddy తెలిపారు. పోలవరం ప్రాజెక్టుకు కేంద్ర ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తుందన్నారు. తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 16,500 కోట్ల రూపాయలతో ప్రాజెక్ట్ టెండర్లు ఖరారు అయ్యాయని చెప్పారు. కృష్ణా జలాల్లో రాష్ట్రానికి రావాల్సిన ఒక్క చుక్క నీ కూడా వదులుకోవద్దని సూచించారు. రాష్ట్రంలో ఐటీతో పాటు ఆక్వా, ఆయిల్ ఫామ్ రంగాల్లో అభివృద్ధిపైన సీఎం చంద్రబాబు దృష్టి పెట్టారు. IT కంపెనీలు ఒప్పందం ప్రకారం యువతకు ఉద్యోగాలు ఇవ్వకపోతే భూములు వెనక్కి తీసుకోవాలని పేర్కొన్నారు. liquor స్కామ్లో నిందితులను చట్ట ప్రకారం శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు.
రాజమండ్రికి మనం ఇక్కడికి రావాలంటే పోలవరం ప్రాజెక్ట్ త్వరగా పూర్తి చేయాలి. ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో జరుగుతున్న పోలవరం ప్రాజెక్ట్ని ఇప్పటికే చాలా ఆలస్యమైంది. దాన్ని యుద్ధ ప్రాతిపదిక పైన పూర్తి చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. పోలవరాన్ని టెండర్స్ పిలిచినప్పుడు నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను రెండోసారి. ఆ రోజు దాని పూర్తి ఖర్చు 16,100 కోట్లు ఉండింది. ఇప్పుడు చాలా రేట్లు పెరిగింది దాన్ని. పోలవరం ప్రాముఖ్యత ఏమంటే 7,20,000 ఎకరాలు కొత్త ఆయకట్టు, 23 లక్షల ఆయకట్టు స్థిరీకరణ. దీంట్లో కృష్ణా కింద ఒక 10 లక్షలు, ఇక్కడ ఒక 13 లక్షలు, స్థిరీకరణ 23 లక్షలు. దాంతోపాటు 960 మెగావాట్స్ విద్యుత్ శక్తి అతి అంటే తక్కువ ధరతో మనకు వ్యయం అయిపోయిన తర్వాత 20 పైసలకి యూనిట్ వస్తుంది. అదే బొగ్గులో మనం ఉత్పత్తి చేయాలంటే మనకు దగ్గర దగ్గర 6 రూపాయలు అవుతుంది ఒక యూనిట్కి. అదే నీటితో హైడ్రో ప్రొడక్షన్ అంటే 20 పైసలకు మనకు వస్తుంది. అతి తక్కువ వ్యయంతో మనకు రికరింగ్ కాస్ట్ లేకన్నా వచ్చే విద్యుత్ శక్తి. దీన్ని ఖచ్చితంగా త్వరగా పూర్తి చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. వీటితో పాటు రాయలసీమకు నీరు రావాలంటే పోలవరం పూర్తయితేనే నీరు రాగలుగుతుంది. పోలవరం నుంచి ప్రకాశం బ్యారేజ్ వరకు దగ్గర దగ్గర 13 లక్షల ఎకరాలు స్థిరీకరణ కృష్ణా డెల్టాకి గోదావరి నీరు తీసుకుపోతే ఆ 13 లక్షల ఎకరాలు ఏదైతే ఉందో రాయలసీమ తెలంగాణకు వచ్చే ఆస్కారం ఉంటుంది. ఇది ఒక మన దేశంలోనే అతి ముఖ్యమైన ప్రాజెక్టు, దీన్ని త్వరగా పూర్తి చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. దీంతో పాటు కొన్ని సెటిల్డ్ ఇష్యూస్ ఉన్నాయి. అది కృష్ణా డెల్టాకి సంబంధించి 1976లో బచావత్ ట్రిబ్యునల్ ఇచ్చిన ఆర్డర్స్ ఉన్నాయి. ఈ ఆర్డర్స్ని మళ్ళా పునర్పరిశీలన చేయాలని తెలంగాణ కోరటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని 50-60 సంవత్సరాల నుంచి ఏ విధంగా వాడుకుంటున్నారో దాన్ని అదే విధంగా వాడుకునే పద్ధతిని ఈ ప్రభుత్వం ఖచ్చితంగా అవసరమైతే కోర్టుకు కూడా పోయి తేవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.